నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న మైనారిటీ సోదరులకు అండగా ఉంటాం. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని బిలాల్ మసీదులో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి తరపున ఆయన కుమారుడు అమిలినేని యశ్వంత్ చౌదరి గారు ఇచ్చిన మాటను నిలబెట్టి తన సొంత నిధులతో బిలాల్ మసీదులో కమ్యూనిటీ శౌచాలయాలు నిర్మించి నేడు ప్రారంభించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మైనారిటీ సోదరులు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారని, వారికి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని ఎమ్మెల్యే అమిలినేని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముస్లిం సోదరులు, ముస్లిం మైనారిటీ టౌన్ అధ్యక్షుడు సర్మాస్ వాలీ గారికి తదితరులు పాల్గొన్నారు.
ఈ పక్కన సునీల్ అన్న.
ఎంతో మంది వాగ్దానాలు చేస్తారు, ఏమైనా అవసరం ఉంటే చేయండి అని. మనము ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత చేస్తే దానికి మనం కూడా ఆనందించవచ్చు, హ్యాపీగా ఉంటుంది సార్ అని కుమారుని చెప్తే ఆయన ఆ మాట ప్రకారంగానే అన్న గెలిచిన తర్వాత వచ్చి మనకు అవసరమైన బాత్రూమ్లు అరేంజ్ చేసి ఇచ్చారు. టాయిలెట్ బాత్రూమ్ కమ్యూనిటీ అన్ని కనీసం ఒక తొమ్మిది లక్షల రూపాయలు పది లక్షల వరకు ఖర్చు అయింది. అన్న ఆ డబ్బు మొత్తం ఖర్చు పెట్టి సొంత డబ్బులతో ఈ పని చేసేసారు. దానికి మన ముస్లిం కమిటీ తరఫున అందరూ కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
చోటు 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 సైడ్ సైడ్ సైడ్.
ముझे జరా ఆగే పిచ్చే హోతా, ఏమనుకోవద్దండి, ఎక్కువ తక్కువలు ఉంటే మీరే దాన్ని సర్దుదిద్దుకోవాలా. ఇంతకుముందు
బ్రో కెమెరా కెమెరా వెనక్కి పెట్టుకో బ్రో.
ఎలక్షన్ కాకముందు అప్పుడే దీన్ని నిర్మాణం చేస్తామని చెప్పేసి వాళ్ళు సొంతంగా కృషి చేసి మేము ఇప్పుడే చేసేస్తాము అని చెప్పి. అప్పట్లో మాకు రంజాన్ ఒకటి ఉండే, రంజాన్ నెల ఉంది కాబట్టి దానికి మేము అనుమతి లే. అందుకోసం మా ముతువల్లి సాబ్ కూడా అప్పుడు లేదన్నా ఇప్పుడు మీరు చేసేది చేస్తారు చేసేకేమో, లేకపోతే ఇప్పుడు చేసేదానికంటే మీరు గెలిచిన తర్వాత చేస్తే దానికి ఒక ఇది ఉంటుంది అని చెప్పి అందరూ ఆ రోజు అదే మాట మీద నిలబడినారు. ఆ రంజాన్ కూడా ఉండింది ఆ రోజు అప్పుడులో ఆ మాసంలో. ఇప్పుడు ఒక నెలన్నర రెండు నెలల నుంచి మా ముతువల్లి గారు సర్మాజ్ భాయి దీనికి కృషి చేసి దీనికి ఈ రంజాన్ ముందు మనము దీన్ని చేయాలని చెప్పేసి పట్టుబట్టి దీన్ని చేసినారు ఇంతవరకు. దీన్ని మీరు ఈ ఎలక్షన్ ముందు చెప్పిన మాట మీరు దాన్ని చేసినారు కాబట్టి ఈ అందరికీ ఒక సంతోషమైన వార్త ఉంది కాబట్టి ఇప్పుడు అందుకే మిమ్మల్ని మీ సమయాన్ని మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించమని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని పిలి పిలిపించడం అయింది. దీనికోసము ఏదన్నా ఎక్కువ తక్కువలు ఉంటే మా షఫీ గారు మాట్లాడతారు.
డాక్టర్ లింగారెడ్డి ఇంటి అనుకుంది అప్పుడు మా పీరియడ్లో కట్టింది.
ఇంతవరకు ఇంతవరకు ఏద ఏదన్నా కానీ మైనారిటీలకి
వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన నాయకులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అర్పిస్తున్నాను. దయచేసి మనం కూడా ఆయన సహకరించాలి. అందరికీ వచ్చిన ధన్యవాదాలు, వచ్చిన అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మల్లికార్జున మల్లికార్జున గారికి, వీళ్ళంతా నాకు పాత వాళ్ళే, వీళ్ళంతా అందరూ సంతోషంగా ఉన్నాము, అందరూ సంతోషంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి.
ఫ్రెష్ అయినా
ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ గౌరవనీయులైన
కళ్యాణ నియోజకవర్గం ప్రతి ఒక్క మదిలో కూడా అన్నగారు చిరస్థాయిగా నిలబడబోతున్నారు. అన్నగారి గురించి చెప్పిన ఎంతైనా తక్కువే. మరి అప్పట్లో ఎలక్షన్ జరిగే క్రమంలో మా ఈ మస్జిద్ తరపున శిథిలావస్థలో ఉన్నటువంటి కమ్యూనిటీ టాయిలెట్స్ నిర్మించవలసిందిగా కొంతమంది అన్నగారి కుమారుడైనటువంటి యశ్వంత్ అన్నగారికి రిక్వెస్ట్ చేసుకుంటే అప్పట్లోనే దాన్ని నిర్మించడానికి సిద్ధపడి ముందుకు రావడం జరిగింది. కాకపోతే అప్పుడు రంజాన్ నెల ప్రారంభోత్సవం ఉన్నందువల్ల కమ్యూనిటీ టాయిలెట్స్ ఇప్పుడే డిమాలిషన్ చేస్తే వాడుకోవడానికి వీలు పడదు, తర్వాత మాకు అనుకూలమైనప్పుడు మీరు వచ్చి చేయవలసిందిగా మేము అడుగుతున్నామంటే దానికి అంగీకరించిపోయినారు. కానీ ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి, అన్నయ్య అయితే గెలిచేశారు, అఖండ మెజార్టీతో గెలిచేసి అందరి మనసులు దోచుకున్నారు. అంతో అభిమానమైన నాయకుడిగా అందరి మనసులు చిరస్థాయిగా ముద్రేసుకున్నారు. కానీ వీళ్ళు ఏం చేశారంటే, మరి అన్న గెలిచేశారు కదా, మరి ఎలా మేము అడగాల, ఎలా అని అప్రోచ్ కావాలంటే, మరి మేమైతే అడగకనే, మేము సార్ దృష్టికి తీసుకోపోకనే సార్ గారు అబ్బాయి, సార్ గారు మళ్ళీ అవినాష్ అన్న గారు ప్రత్యేకంగా ఒక రోజు వచ్చి, మరి ఆ రోజైతే మేము మీకు ఇచ్చిన మాట ప్రకారము ఇది మొదలుపెట్టే క్రమంలో మీరు కొంచెం వాయిదా అడిగినారు, ఇప్పుడు మేము మొదలు పెడతాము మీరు అనుమతిస్తే అని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆగమేఘాల మీద కేవలం మూడు నెలల్లోనే ఈ మసీదుకు కావాల్సిన కమ్యూనిటీ టాయిలెట్స్ నిర్మించి మరి సార్ పూర్తి స్థాయిలో నిర్మించడం జరిగింది. మరి అదే క్రమంలో భాగంగా వీళ్ళంతా సంతోషాన్ని సార్ ముందు వ్యక్తపరచాలని, సార్కి ధన్యవాదాలు తెలుపుకోవాలని నాకు ప్రత్యేకించి ఆ కోరగా నేను సార్కి ఈ విషయాన్ని దృష్టికి తీసుకోపోగా మరి సార్ ఈరోజు మాకు సమయం కేటాయించడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పేరు పేరున సార్కి మసీద్ కమిటీ వాళ్ళ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా హయాంలో ఇంతవరకు ఇటువంటి ఎమ్మెల్యే చూడలేదు. ఎలక్షన్ తర్వాత ఎవరు కనబడరు ఎమ్మెల్యే గారు. మడమ తిప్పని, మాట తప్పని ఎమ్మెల్యేగా మంచి భవిష్యత్తు ఉన్న కళ్యాణదుర్గానికి దాదాపు ఎనిమిది నెలల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నేను ఎమ్మెల్యే గారి మీద, వాళ్ళ పని అనుచరుల మీద. అందరూ పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారు. కమర్షియల్గా ఎవరు పనిచేయడం లేదు. ప్రజాసేవే ముఖ్యంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా మాకు ఈ మసీదు టాయిలెట్ల నిర్మాణానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, సర్మస్ గారికి మా కమిటీ తరఫున, మా జమాత్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈడ డాక్టర్ లింగారెడ్డి ఇంటి అనుకుంది అది. అప్పుడు మా పీరియడ్లో కట్టింది ఎంపీ కాబట్టి
ఇంతవరకు ఇంతవరకు ఏద ఏదన్నా కానీ మైనార్టీలకి.
తెలుసు.
మసీద్కి అన్నగారు కుమారుడు యశ్వంత్ అన్నగారు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన క్రమంలో అందరికీ ఎలక్షన్లో మద్దతు అడిగే క్రమంలో వీళ్ళు ఇక్కడ కమ్యూనిటీ టాయిలెట్ పూర్తిగా శిథిలావస్థకి చేరుకైంది. అంటే దాన్ని వాడుకోవడానికి కూడా వీలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని చూసి అన్నగారు ఇక్కడ ఉన్నటువంటి వారి అభ్యర్థన మేరకు దాన్ని మరమ్మతులు చేస్తామని చెప్పి అడగ్గా, అప్పుడు మా అన్నగారు రంజాన్ నెల కదా, అందరికీ ఇబ్బంది అవుతుంది, ఎలక్షన్ తర్వాతే మీరు దీనికి ఏదన్నా కానీ మరమ్మతులు చేయండి అని కమిటీ పెద్దలు అడగ్గా ఆయన మాట ఇచ్చి వెళ్ళడం జరిగింది. మరి మాట అయితే ఇచ్చి లేరు కానీ ఎలక్షన్ అయిపోయినా అన్నగారు అద్భుతంగా గెలిచారు. మరి వాళ్ళు చేస్తారో చేయరో అన్నటువంటి అపనమ్మకం వీళ్ళు ఉండే, కానీ మేము మర్చిపోయినా అన్నగారు మర్చలేదు, యశ్వంత్ అన్న మర్చలేదు, సారు సురేంద్ర సారు మర్చలేదు, అవినాష్ అన్న మర్చలేదు. రెండు సార్లు ఈ మసీద్కి వచ్చి విజిట్ చేసి మేము మాట ఇచ్చాము. ఆ రోజు మీకు మీకు అంతా మాట ఇవ్వి మీతో మద్దతు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా దగ్గరుండి మేమే దీన్ని మరమ్మతులు చేసి కొత్తగా నిర్మిస్తామని చెప్పేసి టోటల్గా డిమాలిషన్ చేసి, అంటే మరమ్మతులు అయితే కాదన్న పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో స్ట్రక్చర్ అంతా తీసేసి కొత్తగా పిల్లర్లు వేసి నూతనంగా నిర్మించి ఇచ్చినారన్న. సో దాన్ని
ఎంత ఎంత నిధులు నిధులు ఎంత ఖర్చు?
పది పన్నెండు లక్షల పైన ఉంటుందన్న. మాకు అన్నగారు చెప్తే మేము దగ్గరుండి పనిచేసాం సొంత నిధులతో, అన్నగారు సొంత నిధులతో.
సొంత నిధులు.
ఇప్పుడు మాకు కూడా ఆశ్చర్యం విషయం ఏమంటే అన్న సురేంద్ర అన్న సార్ కూడా ఈ విషయం తెలియదు అంటే ఇంకా అన్న ఇచ్చిన మాటలు ఎక్కడెక్కడ ఏమేమి ఇచ్చినారో ఎలా చేసుకుంటూ పోతున్నారో నిజంగా వింటా ఉంటే మాకు కూడా ఆనందము ఎక్కువ ఉప్పొంగిపోతా ఉంది, సంతోషం ఎక్కువైతా ఉంది. మరి ఇటువంటి మా ఎమ్మెల్యే మా నియోజకవర్గం దగ్గర నిజంగా మా నియోజకవర్గ ప్రజలు మా మైనార్టీ ప్రజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు మా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వాళ్ళు పిలిచి ఎన్నికల్లో భాగంగా హామీ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. నిజంగా నేను ఇక్కడ వచ్చేంత వరకు కూడా మేము హామీ ఇచ్చామనే విషయం కూడా నాకు తెలియదు. మా వాళ్ళు వచ్చి అంటే రకరకాలుగా ఎన్నికల ఎన్నికల సమయంలో మా వాళ్ళు రకరకాల ప్లేసెస్లో పోయి హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇది కూడా ఒక హామీ ఇచ్చారని చెప్పి ఈ హామీని మొత్తం ఏదైతే కమ్యూనిటీ టాయిలెట్స్ అనే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మా ముస్లిం సోదరులందరికీ కూడా ఉపయోగపడేటట్టు నిర్మించి ఇచ్చినందుకు నిర్మించినందుకు నేను చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను నేను ఇచ్చిన హామీ నెరవేర్చడం కన్నా అందరూ ఎవరైతే ఎన్నికల్లో ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చినప్పుడే మన పైన నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుందని నేను దృఢమైన నమ్మకంతో నేను ఎప్పుడు కూడా ప్రయాణం చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు ముస్లిం సోదరుల మధ్యలో నేను ఉండి వాళ్ళందరూ కూడా నన్ను గర్వంగా గౌరవంగా నన్ను సన్మానిస్తుంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనా కూడా ఎప్పుడు కూడా వాళ్ళకి తోడుగా ఉంటా. ఏ విషయం వచ్చినా కూడా అన్ని విషయాల్లో కూడా తోడుగా ఉండి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ రకమైన సమస్యలున్నా సకాలంలో స్పందించి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నా. మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, మనం ప్రజలతో మమేకం కావాలి, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మీరు కృషి చేయాలని మాకు చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా అదే వాళ్ళు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం ముందుకు నడుస్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రజలకి ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల కష్టాలు చూస్తాం, ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. ఇప్పుడే మన వాళ్ళు మదర్సాకు సంబంధించి స్థలం లేదు, ఇక్కడ ఒక చిన్న రూమ్లో నిర్వహిస్తున్నామని చెప్పారు. ఏదైతే చిన్న రూమ్ అంటున్నారో నిజంగా వాళ్ళు ఇబ్బంది అన్ని పడుతుంటే ఒక స్థలం కేటాయించమని అడిగారు. ఆ స్థలం కూడా ఎక్కడైతే అవకాశం ఉంటుందో దగ్గరలో, మన పట్టణం దగ్గరలో ఏదైతే అవకాశం ఉంటుందో ఆ స్థలం కూడా కేటాయించే ఏర్పాట్లు కూడా చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే నాడు నేడు కింద ప్రతి చోట కూడా గడిచిన గవర్నమెంట్లో గడిచిన ఏదైతే గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ప్రభుత్వం ఉందో జగన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం నాడు నేడు అనే ప్రోగ్రాంతో సహా అన్ని ప్రోగ్రాంలు నిర్వీర్యం చేయడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళకి సంబంధించిన ఏదైతే స్కూల్ ఉందో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉన్న స్కూళ్ళు కూడా ఆగి ఆగిపోయినాయి ఎక్కడికక్కడ. వాళ్ళకి ఆ స్కూల్ ఆగిపోవడంతో సహా పిల్లలకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఆడపిల్లలకి టాయిలెట్స్ కూడా లేవని తెలియజేయడం జరిగింది. నాడు నేడు ప్రోగ్రాంలో ఏదైతే ఆగిందో అవన్నీ కూడా మా మా మంత్రివర్యులైన నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా సకాలంలో పూర్తి అయ్యేటట్టు చూసాం. అలాగే ఏదైతే టాయిలెట్స్ ఉన్నాయో ఆ టాయిలెట్స్ సంబంధిత కంపెనీలు, మాకు పరిచయం ఉన్న కంపెనీల ద్వారా సిఎస్ఆర్ ద్వారా టాయిలెట్స్ కూడా కట్టించే ఏర్పాటు చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
అదే మేము ఎప్పుడూ కోరుకుంటాం. ఈ ప్రాంతంలో కూడా, ఈ కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య ఉంది. ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా త్వరలో పరిష్కారం అవుతాయి. అలాగే చాలామందికి కూడా ఇండ్లు కూడా లేవు. ముస్లిం సోదరులు చాలామందికి కూడా ఇండ్లు లేవు. వాళ్ళందరికీ కూడా మన గవర్నమెంటు ఏప్రిల్ నుంచి కూడా రెండు సెంట్లు స్థలం ప్రతి ఒక్కరు కూడా కేటాయిస్తూ వాళ్ళందరికీ కూడా ఇండ్లు కేటాయించే ఏర్పాటు కూడా చేస్తామని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రార్థిస్తూ ఈ అల్లా ఎల్లా అల్లా ఎప్పుడు కూడా మనకి మంచి బుద్ధి కల్పించాలని ప్రార్థిస్తూ ఇంతటితో విరమింపజేస్తున్నాం.